వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన ఎట్టకేలకు ఖరారైంది అని చెప్పుకోవచ్చు. గత 65 రోజుల నుండి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనకు రావడానికి దాదాపు 3 సార్లు ప్రయత్నం చేసి షెడ్యూల్ కూడా ఇచ్చి క్యాన్సిల్ చేసిన సందర్భం మనం చూసాము. అంటే ఈ 3 సార్లు కూడా సరైన హెలిప్యాడ్ ప్లేస్ ఇవ్వలేదు అని చెప్పి వైసీపీ ముఖ్య నాయకులైన చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, ఇటు ఆనం విజయ్ కుమార్ రెడ్డి కావచ్చు, మరికొద్దిమంది ముఖ్య నాయకులు కూడా సరైన హెలిప్యాడ్ లేదు దిగడానికి అని చెప్పి 3 సార్లు వాయిదా వేసుకున్నారు. ఇప్పుడు మనం రేపు అంటే 31వ తేదీ గురువారం జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ అయ్యే హెలిప్యాడ్ స్థలం వద్ద మనం ఉన్నాము. ఇక్కడ మనం చుట్టూ మనం చూస్తూ ఉంటే చాలా దట్టమైన చెట్లు అవి కనిపిస్తూ ఉన్నాయి. అంటే పోలీసులు ఇక్కడైతేనే పర్మిషన్ ఇస్తాము, లేకపోతే ఇవ్వమని చెప్పారు అని ఇటు వైసీపీ నాయకులు అంటున్నారు. ఇక గత్యంతరం లేక అంటే 1కి 2కి 3 సార్లు ఇటు జగన్మోహన్ రెడ్డి పర్యటన వాయిదా పడింది కాబట్టి ఈసారి ఇంకా వాయిదా పడకూడదు అని సంకల్పంతో ఇక్కడ ఈ ప్లేస్ను వైసీపీ నాయకులు ఒప్పుకున్నామని చెప్తున్నారు. మెయిన్ రోడ్డుకి దాదాపు 5 కిలోమీటర్ల లోపల ఈ యొక్క హెలిప్యాడ్ స్థలాన్ని కేటాయించారు. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ హై టెన్షన్ వైర్లు కూడా హెలిప్యాడ్కి అతి దగ్గరలోనే ఇక ఒక 500 ఫీట్స్ 700 ఫీట్స్లో హై టెన్షన్ వైర్లు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ రేపు 31వ తేదీ గురువారం జగన్మోహన్ రెడ్డి ఉదయం 9:30కి అక్కడ తాడేపల్లిలో బయలుదేరి 10:30 10:45కి ఇక్కడ నెల్లూరు చేరుకుంటారు. ఈ ప్లేస్లో ల్యాండ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి సెంట్రల్ జైలు ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు సెంట్రల్ జైలు ఉంటుంది. ఇక్కడ సెంట్రల్ జైలుకి వెళ్ళి అక్కడ దాదాపు 65 రోజుల నుండి ఇటు అక్రమ మైనింగ్ కావచ్చు, అదేవిధంగా మద్యం డంపింగ్ చేసని, ఎస్సీ ఎస్టీని ఇంకా రకరకాల కేసులు 17 కేసులతో దాదాపు 65 రోజుల నుంచి రిమాండ్ ఖైదీగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శిస్తారు. అదేవిధంగా జైల్లో మరికొద్దిమంది వైసీపీ ముఖ్య నాయకులు కూడా రిమాండ్లో ఉన్నారు, వాళ్ళని కూడా పరామర్శించడం జరుగుతుంది. తర్వాత అక్కడ నుంచి బయలుదేరి ఇటు టౌన్లో సుజాత నగర్లో ఉన్న మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శిస్తారు. అంటే ఈ నెల 7వ తేదీ కోవూరు నియోజకవర్గంలో రుక్మిణి కళ్యాణ మండపంలో ఇటు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యే పైన కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దాంతో tdp ముఖ్య నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ రోజు రాత్రి సాయంత్రం 7 గంటలకి ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటిపైన ముక్కుమ్మడిగా దాడి చేసి కోట్ల రూపాయలు విలువ చేసే ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేశారు. అసలు అక్కడ ఇల్లు ఉందా లేదా అన్న రీతిలో మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. దీంతో కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శ అనంతరం ప్రసన్న కుమార్ రెడ్డిని వాళ్ళ అమ్మగారిని కూడా పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తున్నారు. అయితే ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ పోలీసులు ఆంక్షలు మాత్రం అత్యంత తీవ్రంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మొదటగా ఇచ్చిన యొక్క పర్మిషన్లో కేవలం 10 మంది మాత్రమే హెలిప్యాడ్ వద్ద ఉండాలి, 10 మంది మాత్రమే ఇటు కాకానితో ములాఖత్తు విషయంలో ఉండాలని అన్నారు. అదేవిధంగా కేవలం 3 వెహికల్స్కి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. దీనిపైన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. నోటీసులు కూడా తీసుకోకుండా రిజెక్ట్ చేశారు. ఒక మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు పరిపాలించిన ఒక ముఖ్యమంత్రి వస్తూ ఉంటే 3 వెహికల్స్కి అనుమతి ఇవ్వటం ఏమిటి, 10 మంది తోడుగా రావటం ఏమిటి అంటూ ఆ యొక్క నోటీసులను రిజెక్ట్ చేశారు. తర్వాత మళ్ళీ పోలీసులు తర్జనా భర్జనా పడి రెండవ విడతగా మళ్ళీ నోటీసులు జారీ చేశారు. రెండవ విడత నోటీసులు ఇచ్చినప్పుడు 3 వెహికల్స్ స్థానంలో 15 వెహికల్స్కి అనుమతి ఇచ్చారు. అయితే ఈ 10 మంది మాత్రం ఇటు జైల్లో ములాఖత్ విషయం కావచ్చు, అదేవిధంగా ఇటు ఎల్లిపేట వద్ద కావచ్చు, ఈ 10 మంది మాత్రమే అక్కడ ఉండాలని చెప్పి నిబంధన అయితే అలాగే ఉంచారు. దీనిపైన కూడా వైసీపీ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక సాధారణ మాజీ ఎమ్మెల్యే మాజీలు పోతేనే వాళ్ళ మీట 50 మంది నుంచి 100 మంది ఉంటారని, అలాంటిది ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే 10 మందికి పర్మిషన్ ఏమిటని చెప్పి ఇటు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అయితే చాలా తీవ్రంగా ఇటు పోలీసుల పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఇందులో పోలీసుల పాత్ర ఏముంది, పోలీసుల నిమిత్త మాత్రమే, వాళ్ళ పైన కూటమి నాయకులు చేస్తున్న ఇవి నాటకాలని చెప్పి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, ఆనం విజయ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఇటు విధంగా కాకునూరు నాగేశ్వరరావు వీళ్ళంతా కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో chandrababu నాయుడు ఈ ప్రోగ్రామ్స్కి వస్తున్నప్పుడు, అంటే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు వస్తున్నప్పుడు ఎలాంటి నిబంధనలు పెట్టలేదని, కానీ ఇప్పుడు ఈ నిబంధనలు ఏమిటంటూ వాళ్ళు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ అయిన తర్వాత కూడా ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డుకు పోవాలంటే దాదాపు 5 కిలోమీటర్లు ఉంది. ఎలాంటి రోడ్డు లేదు, ఎలాంటి రోడ్డు మార్గం కూడా లేదని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ విజువల్స్ చూడండి. ఇక్కడ ఇప్పుడు ఈ ఎలిపేట వద్ద మనతో మాట్లాడడానికి మాజీ ఏఎంసీ చైర్మన్ కోటేశ్వర రెడ్డి గారు మనం వస్తున్నారు. అన్న చెప్పండి, ఇప్పుడు ఏర్పాట్లు చేస్తున్నారు, జస్ట్ ఒక్కరోజే టైం ఉంది, మరి ఎల్లుండి ఉదయం 10 గంటలకు జగన్ గారు ఇక్కడ ల్యాండ్ అవుతున్నారు, ఏర్పాట్లు పూర్తవుతాయా?
కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రజాదరణ చూసి ఈ భారతదేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రజాదరణ ఎవరికి లేదు. ఆ ప్రజాదరణను చూసి ఓర్చుకోలేక ఈ ప్రాంతాన్ని ఎన్నో ఆంక్షలతో, అక్రమ ఇదితో ఎన్నో ఆంక్షలు పెట్టి అష్టదిగ్బంధనం చేసి చుట్టుపక్కల ఎక్కడ కూడా దారి లేకుండా ఒక సింగిల్ రోడ్డు దారి ఇచ్చి ఇక్కడ అడవిలో ఈ మారుమూల ప్రాంతంలో పెట్టడం జరిగింది. దీన్ని ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు రానికుండా చేయొచ్చేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విషయాన్ని ప్రజల గుండెల్లో నుంచి మాత్రం అయితే, అభిమానాన్ని గుండెల్లో నుంచి మాత్రం అయితే తీలేరు. ఇది చాలా దారుణమైన విషయం. 2 రోజులు టైం ఇచ్చి ఈ 2 రోజుల్లోనే ఈ అడవిలో ఎక్కడ ఏమి దొరకని అడవిలో హెలిప్యాడ్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి వేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కోసం ప్రజలందరూ, ఈ జిల్లా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈ అన్ని రకాలుగా స్వచ్ఛందంగా జనాలు వస్తున్నారు. ఏది ఏమైనా పూర్తిగా ఈరోజు రేపట్లో ఈ యొక్క హెలిప్యాడ్ని అదేవిధంగా రోడ్లని అన్ని రకాలుగా కంప్లీట్ చేస్తామని చెప్తున్నాం. గతంలో కూడా మేము ఈ ప్లేసు అనుకూలమైంది కాదు, మాకు వేరే ప్లేసులు ఇండి అని చెప్పి 5-6 ప్లేసులు చూపిస్తే అక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు వస్తారని, ఇక్కడైతే అడవిలో ఇస్తే జగన్మోహన్ రెడ్డిని చూసేదానికి జనాలు రారనే ఉద్దేశంతో, కుట్రపూరిత ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ హెలిప్యాడ్ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి జరగాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాం.
ఆంక్షల పరంగా చూస్తే చాలా కఠినంగా కనిపిస్తున్నాయి. కేవలం 10 మంది మాత్రమే జగన్ అమ్మిట ఉండాలి, 3 వెహికల్స్ ఉండాలన్నారు, మళ్ళీ 15 వెహికల్స్ ఇచ్చారు. కానీ అదేవిధంగా ప్రసన్న కుమార్ ఇంటి వద్దకు అయితే ఒక్క మనిషి కూడా పోవడానికి పర్మిషన్ లేదని చెప్పి ఆంక్షలు విధించినట్టున్నారు.
నేను దాదాపు 20 సంవత్సరాలుగా అనేక మంది సీఎంలు చూసా, సీఎం ప్రోగ్రాంలు కూడా ఈ జిల్లాకు వచ్చినప్పుడు చూసినా, అయినప్పటికీ కూడా ఇలాంటి ఆంక్షలు ఎప్పుడు ఏ సీఎంకి పెట్టలేదు, ఏ ప్రభుత్వంలో కూడా పెట్టలేదు. ఈరోజు కఠినమైన ఆంక్షలు, మూడు వెహికల్సే ఉండాలని ఒకరోజు, 10 వెహికల్స్ ఉండాలని మరొక రోజు, 10 మంది కన్నా ఎక్కువ ఉండకూడదని చెప్పి ఒకరోజు, ఈ విధమైనటువంటి కఠిన ఆంక్షలు ఎక్కడా జరగలేదు, ఎప్పుడు జరగలేదు. ఇది దురదృష్టకరం. ఇలాంటి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి ఆంక్షలు పెట్టడం సరైన పద్ధతి కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రజల స్పందన ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ప్రజలలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చూడడానికి ప్రజలు స్వచ్ఛందంగా వేలాదిగా తరలి వస్తారు. దాన్ని ఎవరూ ఆపలేరు. ఒకవేళ పోలీసు ఆపాలని చూసినా ప్రజల గుండెల్లో నుంచి అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఆపలేరు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇది పరిస్థితి. ఇప్పుడు మనం ఈ ఎలిప్యాడ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ అయ్యే ప్లేస్లో మనం ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని పరిపాలించిన ఒక మాజీ ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు పరిపాలించిన ముఖ్యమంత్రి ఇటు పర్యటనకు వస్తూ ఉంటే ఈ ఆంక్షలు ఏమిటని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా చుట్టూ హైటెన్షన్ వైర్లు కూడా ఉన్నాయి. ఒకవేళ జరగరాని జరిగితే ఏమిటి పరిస్థితి అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంత దారుణమైన ఆంక్షలు తన జీవితంలో చూడలేదని, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వస్తూ ఉంటే కేవలం 10 మంది మాత్రమే తోడుండాలని, 3 వెహికల్స్ మాత్రమే ఉండాలని, ఇలాంటి కఠినమైన నిబంధన అనేది ఇంతవరకు రాజకీయ జీవిత చరిత్రలో చూడలేదంటున్నారు. అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కానీ, ఆనం విజయకుమార్ రెడ్డి కానీ, కాకునూరు నాగేశ్వరరావు కానీ, ఇటు మేరుగు మురళి వీళ్ళంతా కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. తమ రాజకీయంలో, తమ జీవితంలో ఇంత కఠినమైన ఆంక్షలు మేము చూడలేదు, ఇలాంటి పరిస్థితి వస్తుందని కల్లా కూడా అనుకోలేదని, గతంలో ఇటు 19, 24 సంవత్సరాల మధ్య chandrababu నాయుడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఎన్నో పర్యటనలు చేశారని చెప్పి ప్రతి పర్యటన కూడా విజయవంతం అయ్యే విధంగా వాళ్ళు కోరుకున్న చోట మేము స్థలాలు కేటాయించామని, కానీ ఇలాంటి పరిస్థితులు మేము చూడలేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాం నెల్లూరు జిల్లాలో 65 రోజుల నుంచి 3 సార్లు వాయిదా పడింది. నాలుగోసారి సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి తగ్గట్టు ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. భారీ వర్క్ జరుగుతూ ఉంది. ఇటు కాంక్రీట్ కానీ, అదేవిధంగా రోడ్లు కానీ, అంటే అంత అలాంటి దట్టమైన ప్లేస్లో ఈ యొక్క వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రాత్రి మోవులు వైసీపీ నాయకులంతా ఇక్కడ ఉండి ఈ రోడ్లు వేయటము, ఈ యొక్క హెలిప్యాడ్ స్థలం పరిశీలించటము, రాను పోను మార్గాలను చూసుకోవడం జరుగుతుంది. ఇటు చుట్టూ చెట్లు భారీగా ఉన్నాయి, కొన్ని హైటెన్షన్ వైర్లు కూడా ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా దగ్గరుండి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, మాజీ ఏఎంసీ కోటేశ్వర రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా, అదేవిధంగా కాకాని కుమార్తె పూజితమ్మ, వీళ్ళంతా ఇక్కడ దగ్గరుండి ఏర్పాట్లన్నీ పరిశీలిస్తూ జగన్మోహన్ రెడ్డి పర్యటన విజయవంతం కావడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసులు రెడ్డి, జగన్మోహన్ రెడ్డి దిగే హెలిప్యాడ్ వద్ద నుండి.